దేవుని నామమునకి వందనములు. క్రీస్తునందున్న ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన వందనములు తెలియపరచుకొనుచు ఈరోజు వాక్యమును మనము ధ్యానింప చేసుకుందాం. ఈరోజు వాక్యం ఏమిటి అని అంటే దేవుని మాటకు విలువ ఇవ్వట. రెండవ రాజులు 5వ అధ్యాయము మొదటి నుంచి గనక మనము చదువుకున్న రీతిగా సిరియా రాజు సైన్యాధిపతి అయిన నయమాను అను ఒకడుండెను. అతని చేత యెహోవాయే సిరియా దేశమునకు జయము కలుగచేసి ఉండెను గనుక అతడు తన యజమానుని దృష్టికి గనుడై దయ పొందిన వాడాయెను. అతడు మహాపరాక్రమశాలి అయి ఉండెను, కానీ అతడు కుష్ఠిరోగి. ఇక్కడ మనకి ఎవరు కనిపిస్తూ ఉన్నారు? నయమాను అనే ఒక మనుషుడు కనిపిస్తూ ఉన్నాడు. ఆ యొక్క మనుషుడు అనటము కంటే కూడా సైన్యాధిపతి అని చెప్పవచ్చు అన్నమాట. అతను సైన్యాధిపతి, సైన్యమునకు అధిపతి, సైన్యమునకు ఒక అధిపతి నయమాను ఉన్నారు. ఆ యొక్క నయమాను గారు చాలా పరాక్రమశాలి కలిగి జీవిస్తూ ఉన్నాడు. ఆ యొక్క సిరియా దేశము యొక్క రాజుగారు ఇతను దృష్టికి దయ పొందిన వాడిగా కూడా ఉన్నాడు. అతడు తన యజమాను దృష్టికి గనుడై దయ పొందిన వాడిగా కూడా కనిపిస్తూ ఉన్నాడు. ఆ సిరియా రాజు యొక్క దృష్టికి గనుడుగా కనిపిస్తూ ఉన్నాడు, దయ పొందిన వాడిగా కనిపిస్తూ ఉన్నాడు, మహాపరాక్రమశాలిగా కనిపిస్తూ ఉన్నాడు. కానీ కానీ అని వ్రాయబడి ఉన్నది అని అంటే తనలో ఒక లోపము ఉన్నట్లే. ఈ యొక్క నయమానికి ఏం లోపము ఉన్నది? చాలా పరాక్రమశాలి, దయ పొందిన వాడు రాజు ఎదుట, అదేవిధముగా ఆ సిరియా రాజు ఎదుట గనుడుగా కనిపిస్తూ ఉన్నాడు. కానీ అని ఎందుకు రాయబడి ఉన్నాడు? అతనిలో ఏమైనా లోపము ఉన్నదా అంటే ఉన్నది. అతనికి ఒక వ్యాధి ఉన్నది. ఆ యొక్క వ్యాధి ఏంటి చూడండి. పరాక్రమశాలి అయి ఉండెను కానీ అతడు కుష్ఠిరోగి. కుష్ఠిరోగి అని అంటే అలాంటి కాల సమయంలో వారిని ఊరి వెలుపల ఉన్న ఒక ఇల్లు వేసి అక్కడ ఉంచేవారు. వారికి కావలసినవన్నీ కూడా అక్కడే ఉంచారు. రాజు ఎదుట దయ పొందినవాడు, రాజు దగ్గర పరాక్రమశాలిగా ఉన్నాడు, సిరియా రాజ్యంలో సైన్యాధిపతిగా ఉన్నాడు. ఎంత గొప్ప కార్యము చేసినప్పటికీ కూడా, ఎంత గనుడయ్య ఉండినప్పటికీ కూడా కుష్ఠిరోగి కలిగిన వారిని ఎక్కడ ఉంచుతారు అని అంటే ఊరి వెలుపల ఉంచబడుతూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క కుష్ఠరోగి కనిపిస్తూ ఉన్నాడు. సరే, రెండో వచనంలో కూడా మనము చూసుకున్నట్లయితే సిరియనులు గుంపులు గుంపులుగా బయలుదేరి ఇశ్రాయేలు దేశం మీదకి పోవచ్చు ఉన్నారు. వారచ్చట నుండి చిన్నదానిని చెరగొని తేగా అది నయమాను భార్యకు పరిచారము చేయుచు ఉన్నది. ఈ యొక్క కుష్ఠరోగి తగ్గిపోవటానికి నయమానుకు కుష్ఠరోగి వచ్చినది. ఈ యొక్క కుష్ఠరోగి తగ్గించుకోవటానికి ఎన్నో తిప్పలు పడుతూ ఉన్నారు, ఎక్కడికెక్కడికో తిరిగి ఉండవచ్చు. కానీ ఇక్కడ ఒక చిన్నదాని మాట నయమాను విన్నాడండి. ఒక చిన్నదాని మాట నయమాను విన్నాడు. ఆ చిన్నది ఎవరంట? ఇశ్రాయేలు దేశంలో నుంచి చెరగొని తేగ ఆ చిన్నదానిని, ఆ యొక్క చిన్నదానిని ఎక్కడికి తీసుకొని వచ్చారు? నయమాను యొక్క భార్య దగ్గర పరిచారము చేయుచూ ఉన్నది. ఆ యొక్క పరిచారము చేయుచూ ఉన్నప్పుడు అది నయమాను భార్యకు పరిచారము చేయుచూ ఉండెను. అది షోమ్రోనులోనున్న ప్రవక్త దగ్గర నా ఏలినవాడు ఉన్నాడని నేను ఎంతగానో కోరుచున్నాను, అతడు నా ఏలిన వానికి కలిగిన కుష్టు రోగమును బాగు చేయునని తన యజమానురాలితో అనేను. తన యజమానురాలితో అనేను. అసలు చెరపట్టి తీసుకొని వచ్చిన చిన్నది ఆ యొక్క సైన్యాధిపతి అయిన నయమాను యొక్క రోగము తగ్గిపోవాలని అనుకోవటమే దేవుని యొక్క దీనత్వంలో నుంచి పొందుకున్న ప్రేమ. యెహోవా యొక్క ప్రేమ ఆమె కనుగొన్నది కాబట్టి ఆ ప్రేమ తనని కీడు చేసిన వారికి కూడా మేలు చేయాలనే భావన ఆ చిన్నదానిలో కలుగుతూ ఉన్నది. తల్లిదండ్రుల దగ్గర నుంచి ఆమెను వేరుపరిచారు. అయినప్పటికీ కూడా నా యజమానుడు బాగుంటే నేను బాగుంటానని ఆమె కనుగొని కఠినమైన ప్రేమ తన యొక్క యజమానుని మీద చూపించకుండా, నాకు కీడు కల్పించాడు కదా, నేనును ఎందుకు కీడు కల్పించాలనే మాటలు తనలోనికి రానివ్వకుండా ఆమె దేవుని ప్రేమ కనుగొని ఉన్నది. కాబట్టి ఆ ధీరత్వమైన ప్రేమతో నా యజమానునికి మేలు జరగాలని తన యొక్క భార్యతో చెప్తూ ఉంది.